హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు హైదరాబాద్లో నా రూమ్లో ఫుడ్ అయితే ఒక స్పెషల్ అన్నమాట. నేను చాలా రోజుల నుంచి అసలు ఆ నైట్ ఫుడ్ తినడమే మానేసా, తినడం లేదు. బట్ ఈరోజు ఏంటంటే, నేను ఈరోజు ఒక ఒక వేరే విలేజ్కి వెళ్తే తాతని అడిగా. ఆయన చాలా ఫిట్నెస్గా ఉన్నాడు, పొలంలో ఏదో అరక దున్నుతా ఉన్నాడు. తాత, ఏంది ఈ ఏజ్లో కూడా నువ్వు ఇంత ఫిట్నెస్గా ఉన్నావు, what is your energy secret అంటే, మావిడ ఈ కాలంలో మీరు అన్ని చెత్త తింటున్నారు, ఆ కాలంలో మేము గోధుమలు, జొన్నలు, జొన్న రొట్టెలు అవి తినేవాళ్ళం అన్నాడు. సరే అని చెప్పి ఈరోజు వెతుక్కుంటూ వెతుక్కుంటూ జొన్న రొట్టెలు ఆంటీ దగ్గరికి వెళ్ళా. జొన్న రొట్టెలు అనమాట ఇవి. సో వీటిలోకి ఏంటంటే ఒక ఎగ్ కర్రీ కూడా తెచ్చుకున్నాం అనమాట. చాలా రోజులు అవుతుంది నైట్ ఫుడ్ తిని. జొన్న రొట్టె అయితే మామూలుగా సప్పగానే ఉంది. మీరు ఎవరైనా తినుంటే కామెంట్ చేయండి చూసిన వాళ్ళు, జొన్న రొట్టె టేస్ట్ ఇదైతే సప్పగా ఉంది, కాకపోతే దీంట్లో పోషకాలు ఉంటాయని విన్నాను అనమాట. చూడండి మీరు కూడా, ఇది బెటర్. ఉప్పు కొంచెం తక్కువ ఉన్నట్టుంది. వెల్, తిన్నాక ఎలా ఉంటుందో రేపు ఇంకో వీడియో చేస్తాను. ఫస్ట్ టైం తినడం అనమాట. ఇంతకుముందంతా జొన్న రొట్టెలు ఎప్పుడు తినలేదు. ఓన్లీ పూరీలు మాత్రం, పూరి చపాతీ పుల్కా రోటి మాత్రం తినేవాళ్ళం. ఇప్పుడు తింటున్నాను. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.